హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఏంటి అసలు పవన్ కళ్యాణ్ గారు ఆ స్టిల్స్ ఏంటి, ఆ స్టైల్స్ ఏంటి, అసలు లుక్స్ ఏంటి, మామూలుగా లేదు, బేభత్సంగా ఉంది ఓజీ. అసలు గెటప్ చాలా డిఫరెంట్గా ఉంది. మళ్ళీ మన పవన్ కళ్యాణ్ గారికి తిరగ బ్యాక్ ఇచ్చేశారు అని అనిపిస్తుంది. ఎందుకంటే మధ్యలో ఏవేవో సినిమాలు చేశాడు కానీ ఆయన అసలు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు ఓజీతో అని అనిపిస్తుంది. అసలు మామూలు అతను మెయిన్ ఏంటంటే ఆ పౌరుషము, ఆ పొగరు, అదంతా బాగా ఫ్యాన్స్కి ఇష్టము. అది లేకుండా సినిమాలు చేస్తున్నారు ఈ మధ్యన. సో అత్తారింటికి దారేదిలో అలాంటి పొ పొగరే ఉంటుంది. తర్వాత గబ్బర్ సింగ్లో అలానే ఉంటుంది, బద్రీలో అలాగే ఉంటుంది, తమ్ముడు అలాగే ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే జనాలకు బాగా ఇష్టము. ఇక్కడికి వస్తారు ఖుషి అలాగే ఉంటుంది, కొద్దిగా పౌరుషంగా కొన్ని దగ్గరలో మాట్లాడి ఇది చేయడం. సో ఇవన్నీ కొద్దిగా బాగుంటుంది అనమాట హీరోయిజం. తర్వాత ఇది జల్సాలో అలానే ఉంటుంది. సో ఆ హీరోయిజం బాగా ఇష్టపడతారు. అలాంటి హీరోయిజం మళ్ళీ ఓజీలో కనిపిస్తుంది డెఫినెట్గా. ఇంకా మామూలుగా ఉండదు. ఏంటో మరి సెన్సార్ నుంచి వచ్చిన రిజల్ట్ అయితే మామూలుగా లేదు. పూనకాలే థియేటర్లో ఇంకా మామూలుగా ఉండదు అని అంటున్నారు. నిజంగా అదే జరిగితే కొంతమందికి మామూలుగా సమాధానం చెప్పక్కర్లేదు. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పటికీ కొన్ని పార్టీలు, కొన్ని మంది కొంతమంది పేటీఎం గాళ్ళు ఆ సినిమాని మళ్ళీ నాశనం చేద్దామని చూస్తున్నాం, మన హరిహర వీరమల్లు చేసినట్టు. ఈసారి ఆ ఛాన్స్ మాత్రం ఇవ్వకండి. ఎస్పెషల్ ఇంకోటి చెప్తాను, ఫ్యాన్స్కి ఎస్పెషల్లీ చెప్తున్నాను. లాస్ట్ టైం కూడా గ్రాఫిక్స్ బాగోలేదని ఫ్యాన్సే వచ్చి మీడియా ముందు మాట్లాడడం అనేది చాలా రాంగ్. అది గ్రాఫిక్స్ తొంభై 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 మార్కులు వచ్చినప్పుడు పది మార్కుల కోసం మనం మాట్లాడకూడదు. ఇక్కడ కూడా ఏంటంటే మీకు తొంభై తొంభై శాతం బాగుంది అంటే పది శాతం కోసం వచ్చి మైకుల ముందు మాత్రం మాట్లాడకండి. అది బాగోలేదు, ఇది బాగోలేదు, ఫ్యాన్స్గా మేము అర్ట్ అయ్యాము అలాగాని మాట్లాడకండి. ఫ్యాన్స్ అయితే అర్ట్ అవ్వక అవ్వక్కర్లేదు. ఎందుకంటే ఫ్యాన్స్ని ఫ్యాన్స్ లాగే చూడాలి. ఆ విధంగానే అభిమానించిన మన హీరోని అభిమానంతో చూస్తే అక్కడ తప్పులు ఏవి కనిపించవు. అక్కడ వచ్చి గ్రాఫిక్స్ బాగోలేదు, అదేం గ్రాఫిక్స్ అని చెప్పేసి మొత్తం మీడియాలో మైకుల ముందు నిలబడ్డారు. ఎందుకంటే నెక్స్ట్ టైం అలాంటి మిస్టేకులు జరగవని. ఆ మిస్టేకులు జరగవని చెప్పడం మాకు చేతగాక, ఇప్పుడు సినిమా బాగోలేదని చెప్పడం చేతగాక మేము చెప్పము. చాలామంది ఇంకోటి ఏంటంటే ఇండస్ట్రీలో కూడా సినిమా బాగోలేదన్నోడికి అందులో ఎక్కిస్తున్నారు. మేము జెన్యు సరే సినిమాకి సపోర్ట్ చేస్తామన్న వాళ్ళకి అందరికీ మాలాంటి వాళ్ళకి పక్కన పెడుతున్నారు. నిజంగా మాకు చెప్పడం రాకనుకుంటున్నారు. సినిమా బాగోలేదు అని ఒకటి ఏదైనా అనిపిస్తే మేము ఈజీగా చెప్పగలం. మాకు తెలుసు ఆ సినిమా బాగుంది, బాగలేంది, యావరేజ్ ఉంది, ఎబో యావరేజ్ ఉంది, బిలో యావరేజ్ ఉంది, అది మాకు తెలియదు అనుకుంటారు. మాకు తెలుస్తుంది. ఎందుకు చెప్పము అంటే ఒక సినిమాని చంపకూడదు అనే ఉద్దేశంతోనే. లేదు కాదు అనుకుంటే నేను అనుకుంటాను, ఇంకా లేదులే, ఇంకా సినిమాలు బాగోలేదు, సినిమాలు బాగోలేదనే చెప్పలేమో రివ్యూస్లో, అలా చెప్తేనే కరెక్ట్ ఏమో ఇండస్ట్రీ వాళ్ళకని నాకు అనిపించింది. బట్ ఈ ఓజీ విషయంలో అలా కాదులే, ఓజీ దుమ్ము దులుపుతుందని అనిపిస్తుంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, నిజంగా సినిమా బాగలేదని అనిపిస్తే ఏ సినిమా, ఈ సినిమా కాదు ఏ సినిమా కోసమైనా నేను చెప్తున్నా, బాగులేకపోతే మైకిల్ దగ్గరకు వచ్చి చెప్పకండి. మీకు మాత్రం అది బాగలేకపోవచ్చు, ఎదుటోటికి అది బాగుంటుంది. ఈ ప్రపంచంలో మనకు నచ్చనివి చాలామందికి నచ్చుతాయి. కొంతమందికి చార్మినార్ నచ్చదు, నాకు చార్మినార్ అంటే పిచ్చి. గోల్కొండ కొంతమందికి నచ్చదు, ఏముంటుంది అంటారు. గోల్కొండ అంటే నాకు చాలా ఇష్టం. కొంతమంది ట్యాంక్ బండ్కి ఇష్టం ఇష్టపడతారు. ట్యాంక్ బండ్కి ఏముంది, ఒక బుద్ధుడి విగ్రహమే ఉంటుంది కదా అన్నట్టు ఉంటుంది. సో కొంతమందికి ఇష్టపడతారు, కొంతమందికి ఇష్టపడదు. కొంతమంది రెస్టారెంట్కి పలానా రెస్టారెంట్కి వెళ్తే ఫుడ్ బాగుందని తింటుంటారు, మనకు అది నచ్చకపోవచ్చు. అక్కడ మనకు నచ్చలేదు కదా అక్కడ ఫుడ్ బాగోలేదని మనం చెప్పకూడదు కదా. అలాగే సినిమా కూడా ఎవడు పాయింట్ ఆఫ్లో అది ఒకటే చెప్పండి, నా పాయింట్ ఆఫ్లో అయితే నాకు అది నచ్చలేదు, మీకు నచ్చొచ్చేమో. ఎందుకు భైరవ చీ సారీ ఏంటి మన దేవరా సినిమాకి నాకు ఒక అతను కలిశాడు. అన్న సినిమా చూసావంటే నేను ఇంక చూడలేదురా వెళ్ళాలి అన్న. ఆ సినిమా అయితే నాకు నచ్చలేదు అన్న అన్నాడు. అవునా ఏంటంటే నాకు నచ్చలేదు కానీ నీకు నచ్చొచ్చు అన్న, డెఫినెట్గా నీలా నీకు నచ్చుతుంది, నీ అనాలిసిస్ వేరు, నీ ఆలోచన ఇది, నువ్వు చూసే విధానం కాబట్టి డెఫినెట్గా నీకు ఆ సినిమా నచ్చుతుంది అన్న, నాకెందుకు అది నచ్చలేదు అన్నాడు. సో నేను వెళ్ళి సినిమా చూసాను, నాకు సినిమా నచ్చింది. నిజంగా అబ్బాయి అలా చెప్పడం ఏంటి, నాకు నచ్చలేదు, నా ఆలోచనగా అది నచ్చలేదు కానీ మీకు నచ్చుతుంది అన్న, మీ మీరు వేరేగా ఆలోచిస్తారు, అలా నచ్చుతుంది అన్నాడు. నాకు నిజంగా సినిమా నచ్చింది. అలాగే సినిమా బాగలేదు అనేది మీకు బాగలేకపోతే నాకు బాగలేదు, నాకు నచ్చలేదు అని చెప్పండి. సినిమాయే బాగలేదు, వేస్ట్, అది ఎలా తీసాడు, ఇది ఎలా తీసాడు, ఇవన్నీ చెప్పకండి. అది అది అసలు కరెక్ట్ కూడా కాదు. కానీ మనకేంటంటే మనం మేధావులం కదా, మనం బీభత్సమైన మేధావులం. మనము భూతద్దం పెట్టి కూడా అలా జూమ్ వేసుకొని చూస్తుంటాము, అరే ఇక్కడ గ్రాఫిక్స్ బాల్. అసలు సినిమా అంటేనే మ్యాజిక్. ఆ మ్యాజిక్ని కూడా మళ్ళీ భూతద్దాలు వేసి అది అలాగుంది, ఇది ఎలాగుంది, అది బాగోలేదు, ఇది బాగోలేదు అని చెప్పడం అది చాలా రాంగ్. అది మరి భూతద్దాలు పెట్టి కొంత కొంతమంది అప్పుడెప్పుడో చూశాను నేను, మరీ దారుణం అది. ఏది కన్నప్ప సినిమా ట్రైలర్లో ఆఫ్ చేసి పాజ్ పెట్టి, అన్న ఏంటన్నా ఇక్కడ ఒక టెంట్ వేశారు, మిగతాది అక్కడ అసలు గుడిసెలే లేవు, అక్కడ ఒక గుడిసే ఉంటుందా అనుకుని నాకు అడిగితే, అరే ఇలా పాజ్ పెట్టి కూడా ఎవరైనా చూస్తారా, అసలు అక్కడ ఏం తెలిసింది మీకు, అక్కడ సీన్ ఏంటో, సిచ్యువేషన్ ఏంటో, అది ప్రదేశం ఏంటో ఏదైనా మీకు తెలుసా, దాన్ని ఎలాగరా పాజ్ పెట్టి మరీ చూస్తున్నారు, దాంట్లో పుల్లలు ఎతుకుతున్నారు అని నేను అన్నా. అని నేను మరీ అంత మేధావి, మీ అంత మేధావిని కాదురా బాబు, మరీ పాజులు పెట్టేసి ఫ్రేమ్ టు ఫ్రేమ్ అయితే నేను చూడను, సినిమా కథకి అది కరెక్ట్గా కాదా అని నేను అనుకున్నాను. మరి కన్నప్ప సినిమా కలెక్షన్స్ వచ్చా లేదా పక్కన పెడితే చూసేవాళ్ళు అందరూ సినిమా బాగుందని అన్నారా లేదా? సో అదే అనమాట. అక్కడ పాజులు పెట్టేసి ఫ్రేమ్ టు ఫ్రేము గ్రాఫిక్స్ బాగోలేదు, లేకపోతే అక్కడ అలాగుంటే బాగుంది, ఇక్కడ ఎలాగుంటే బాగుంది అని చూడకండి. ఒక తొంభై మార్కులు, ఎనభై మార్కులు, డెబ్బై మార్కులు వస్తే ఎలాగైతే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లు అంటారో అదేవిధంగా ఒక సినిమా ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటే అది ఎబో యావరేజ్, అది ఫిఫ్టీ పర్సెంట్ పైన సెవెంటీయో ఎయిటీయో నైంటీ పర్సెంట్ ఉంటే అది సూపర్ డూపర్ హిట్ లింక్ అంతే. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నదంటే అది ఇండస్ట్రియల్ హిట్, బ్లాక్ బస్టర్, ఇంకా దానికి తిరగలేదు. కానీ మనం భూతద్దాలు పెట్టి ప్రతిదీ తప్పు ఏం చేసి ఒక సినిమాని చంపేద్దాం, ఒక సినిమాని నాశనం చేద్దాం, బాగోలేదని త్వరగా చెప్పేద్దాం అని చెప్పి సినిమాని మాత్రం నాశనం చేయకండి. నాకైతే పవన్ కళ్యాణ్ గారి గెటప్ ఓజీలో అయితే సూపర్గా నచ్చింది, మామూలుగా లేదు. ఎస్పెషల్ అంటే కాస్ట్యూమ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఆ లుక్స్ కానీ కాస్ట్యూమ్స్ కానీ చిన్న గడ్డం కానీ అదంతా చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను, ఫైట్ సీక్వెన్స్ కానీ బాగుంది, మంచి స్టైల్స్, డైలాగ్స్, కొద్దిగా హోరాహోరీగా ఎదురు అంటే బద్రీలో ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారికి తర్వాత ప్రకాష్ రాజ్ గారికి ఎలాగైతే హోరాహోరీ డైలాగ్స్ ఉన్నాయో ఆ విధంగా కొద్ది సీన్స్ కానీ ఉండగలిగితే మాత్రం సినిమాని ఎవరు ఆపలేరు అని అనిపిస్తుంది. సో ఇరవై నాలుగు సినిమా బాగుంది అంటే మాత్రం దసరాలో మరి తుఫాన్ వచ్చినట్టే, మామూలుగా ఉండదు. సో ఇదే విషయం. ఈ వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.